అనకాపల్లి జిల్లా అనకాపల్లి మాజీ మంత్రివర్యులు స్థానిక M L A Konathala Ramakrishna, parliament railway board chairman, parliament సభ్యులు సీఎం రమేష్ ఆశీస్సులతో పట్టణంలో ఎంతో ప్రతిష్టాత్మకమైన శ్రీ భోగలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గా కాండ్రేగుల సత్యనారాయణ, శ్రీ సంతోషిమాత దేవస్థానం చైర్మన్ మారిశెట్టి భాస్కర్రావు, సుంకరమెట్ట శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం చైర్మన్ గా బొడ్డేడ మురళి నియమితులయ్యారు. ఈ సందర్భంగా M L A Konathala Ramakrishna, M P C M Ramesh ఆదేశాల మేరకు రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation Chairman, Anakapalli నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్సీ బుద్ధా నాగజగదీష్, నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి, జిల్లా బీజేపీ అధ్యక్షుడు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, టీడీపీ పట్టణ party incharge doctor K K V A Narayanarao పాల్గొని నూతన పాలక మండలి సభ్యులను సత్కరించి వారి ఆధ్వర్యంలో నూతన పాలక మండలి సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో ముందుగా స్వామి వై అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అభివృద్ధికి సభ్యులు కృషి చేయాలని, పార్టీలో కష్టపడిన వారికి తగిన గుర్తింపు ఇస్తామన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు వీరిని సాల్వ కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
నేను దైవ సాక్షిగా ఈ దేవస్థానం యొక్క అభివృద్ధిలో మేము పాలు పంచుకొని కార్తీక మాసం అలాగే ధనుర్మాస ఉత్సవములు ఆ, అత్యంత వైభవంగా జరిపించి దేవస్థానానికి మంచి పేరు ప్రఖ్యాతులు పొందేలా మేము కృషి చేయదలుచుకున్నాం అని మేము దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం. శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం కమిటీ మెంబర్లుగా ఎన్నుకోబడినందున ఈ దేవస్థానంలో కార్తీక మాసము అలాగే ధనుర్మాస ఉత్సవములు అత్యంత వైభవంగా జరుపుటకు నా యొక్క కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఈ అభివృద్ధి విషయంలో కమిటీ మెంబర్లు అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని ఈ రోజు రామకృష్ణ రాజేశ్వర గారు ఆయన భీమవరంలో ఒక ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ అటెండ్ అయ్యారు. అందుకని ఈ ప్రోగ్రాం తరఫున మీ అందరూ కూడా అమ్మవారి బ్లెస్సింగ్స్ ఉండాలా. ఈ నూతనంగా పదవి బాధ్యతలు చేపడుతున్న ఈ కమిటీ మెంబర్లు అందరూ కూడా గ్రీట్ చేయమని కొణతాల రామకృష్ణ గారు మెసేజ్ కూడా పంపించారు. నేను రాత్రి విజయవాడ నుంచి వచ్చాను. సార్ భీమవరంలో ఇంపార్టెంట్ మీటింగ్ ఉండి వెళ్ళారు. అందరూ కూడా మరొక్కసారి ఈ రోజు యావత్తు మన ప్రాంతంలో అనకాపల్లి సంతోషిమాత అంటే ఒక ప్రతి